స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న ఆదివాసీలకు కనీస సదుపాయాలు అందడం లేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదు. ఇప్పటికీ ప్రసవం కోసం ఆసుపత్రికి వెళ్లాలంటే డోలీ మోతలే దిక్కు. గర్భిణీ స్త్రీలను సుదూర ప్రాంతాలకు డోలీ కట్టి తీసుకెళ్తుండడం వల్ల నరకయాతన పడుతున్నారు. దీంతో సకాలంలో వైద్యం అందక అనేక మంది గర్భిణీలు ఆసుపత్రులకు తరలించేలోపే కన్నుమూస్తున్నారు. గిరిజనుల కష్టాలను తీర్చేందుకు కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. అత్యవసర వైద్య సేవల కోసం మారుమూల గ్రామాలకు రోబోటిక్ డ్రోన్ల ద్వారా వైద్య సేవలు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో అత్యవసర వైద్య సేవల కోసం నేటికి డోలిమోతల మీదే ఆధారపడే పరిస్థితి నెలకొని ఉంది. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా గిరిజన గ్రామాల్లో సరైన రహదారి సౌకర్యం లేక, అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేకపోవడంతో గర్భిణీలు, రోగులను అత్యవసర పరిస్థితుల్లో డోలిమోతల ద్వారా ఆసుపత్రులకు తీసుకువెళ్తున్నారు. దీంతో సకాలంలో వైద్యం అందక అనేక మంది ఆసుపత్రులకు తరలించేలోపే కన్నుమూశారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు డోలిమోతలు తప్పడం లేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజనుల సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇప్పటికే రహదారి లేని గ్రామాలను గుర్తించి రహదారులు నిర్మాణం వేగవంతం చేస్తున్నప్పటికీ డోలిమోతల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని గిరిజన ప్రజలు కోరుతున్నారు. గిరిజన ప్రాంతంలో అభివృద్ధికి దూరంగా ఉన్న అనేక గ్రామాలు ఉన్నాయని, వాటిని గుర్తించి మౌలిక సదుపాయాలు కల్పించాలని గిరిజనులు కోరుతున్నారు. డోలిమోతల నివారణకు రహదారి సదుపాయం లేని గ్రామాలలో యుద్ధ ప్రాతిపదికన రహదారులు నిర్మించాలని, గిరిజనుల ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వానిదేనని అన్నారు. ఈ డోలిమోతల మరణాలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు.
మరి నాకు తెలీదు, నేను కూడా పాపకి మరి అనంతగిరి వెళ్ళి ఉండను. సడన్గా చచ్చిపోయిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత కూడా మరి అంబులెన్స్ మరి వస్తుంది అని చెప్పారు, కానీ అంబులెన్స్ కూడా ఇంకా మరి ఆ టైంకి మరి ఫోన్ చేస్తే కూడా రాలేదు.
ప్రభుత్వాలు గిరిజన ప్రాంతంలో రహదారి సౌకర్యం కల్పిస్తున్నాం, డోలిమోతలు నివారణే మా ధ్యేయమని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అది ఆచరణ సాధ్యం ఎక్కడ కనిపించలేదు. ప్రభుత్వం తక్షణమే మారుమూల శిఖరాగ్ర గ్రామాలకి తార్ రోడ్డు మంజూరు చేసి డోలిమోతల నుంచి నివారించి ప్రాణ నష్టాన్ని అరికట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గిరిజన సంఘం ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు సుల్లిపకొని గ్రామానికి పదిహేనేళ్ల పాప అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది. తక్షణమే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అది మూడున్నర గంటలకి కాక అక్కడి నుంచి మాకు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సరిగదా అంబులెన్స్ ఇక్కడ రావడానికి సరైన రహదారి లేదు, మా గ్రామానికి రాదు. ఏదైతే సుల్లిపక్కన గ్రామం నుంచి ఆరు కిలోమీటర్లు మధ్య వలస గ్రామానికి తీసుకువెళ్తే తప్ప ఆ వాహనానికి తీసుకెళ్లే పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి వైద్య సదుపాయాలకు దూరం అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఆయా గ్రామాలకి తారు రోడ్డు సదుపాయం కల్పించి ప్రాణాపాయాల నుంచి వాళ్ళని కాపాడాల్సిందిగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఈ పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం అత్యవసర వైద్య సేవల కోసం జిల్లాలో ఏజెన్సీ మారుమూల గ్రామాలకు రోబోటిక్ డ్రోన్ల ద్వారా వైద్య సేవలు అందించేందుకు సిద్ధం చేసింది. రోగులకు అత్యవసర వైద్య సేవలు అందించేందుకు రోబోటిక్ డ్రోన్ల ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించింది. ఈ డ్రోన్ ఐదు కేజీల బరువు గల మందుల కిట్లను తరలించి రోగులకు వైద్య పరీక్షలు, మందులు అందించనుంది. అత్యాధునిక పరికరాలు, బ్యాటరీ సామర్థ్యంతో ఈ రోబోటిక్ డ్రోన్లు అరకు, పాడేరు నియోజకవర్గం గిరిజన ప్రాంతాల్లో ఉపయోగిస్తున్నారు. నాలుగు రోబోటిక్ డ్రోన్లను ఇప్పటికే సిద్ధం చేసి వాటి వినియోగానికి టెక్నికల్ సిబ్బంది, వైద్య నిపుణులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందిస్తున్నారు. జిల్లాలోని డోలిమోతల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కృష్ణమూర్తి నాయక్ తెలిపారు. ఇప్పటికే జిల్లాలో అత్యవసర వైద్య సేవల కోసం రోబోటిక్ డ్రోన్లను వినియోగిస్తున్నామని చెప్పారు. ఈ డ్రోన్ల వినియోగం ద్వారా వైద్య సేవలు వేగవంతంగా జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లాలో ఉన్న ముప్పై ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్య నిపుణులు, సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టామని అన్నారు. ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వెంటనే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో చేరాలని గిరిజన ప్రజలకు సూచించారు. అన్ని రకాల అంబులెన్సులు అందుబాటులో ఉన్నాయని, రహదారి లేని గ్రామాలకు అంబులెన్స్ వెళ్లలేక డోలిమోతలు తప్పడం లేదన్నారు.
మన జిల్లాకి పైలట్ ప్రాజెక్ట్ ఒకటి, డ్రోన్స్ ప్రాజెక్ట్ ఒకటి గవర్నమెంట్ నుంచి ట్రయల్స్ చేస్తున్నారు. ఆ డ్రోన్స్ వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఇన్యాక్సెసిబుల్ విలేజెస్కి మనం డ్రగ్స్ కానీ వ్యాక్సిన్స్ కానీ పంపొచ్చు. ఆ తర్వాత బ్లడ్ కానీ స్పెసిమెన్స్ ట్రాన్స్పోర్టేషన్కి మనం ఫాస్ట్గా వెళ్తే మనం ఆ రిజల్ట్ మనం మళ్ళీ అదే డ్రోన్స్లో మళ్ళీ వెనక్కి మనకి వస్తాయి. డ్రోన్స్ వల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. రెండోది మనకి యాంటీ మలేరియల్ యాక్టివిటీస్ కూడా, యాంటీ లార్వల్ మెజర్స్ కూడా డ్రోన్స్ ద్వారా ఇన్యాక్సెసిబుల్ విలేజెస్లో మనం చేసి మలేరియాని కూడా మనం అరికట్టడానికి ఉపయోగపడుతుంది. ఐటీడీఏ అంబులెన్సెస్ తోటి, తర్వాత ఫీడర్ అంబులెన్సెస్ తోటి కూడా మనం హెల్ప్ చేస్తున్నాం. సాధ్యమైనంత వరకు డోలీ నివారణ భాగంలో మనం మెడికల్ అండ్ హెల్త్ పరంగా ప్రతి గిరిజనుడికి వాళ్ళ ఇంటి దాకా మనం సర్వీసెస్ అందించాలనే ప్రయత్నంలో ఉన్నాం. కొన్ని చోట్ల మాత్రం అయితే ఇబ్బంది ఉంది. ఆ రహదారులు ఏర్పరిస్తే దాంట్లో మనం రాబోయే రోజుల్లో డోలీ మోతలు అనేవి లేకుండా మనం అరికట్టచ్చు.
రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకుని గిరిజన ప్రాంతాలలో అత్యవసర వైద్య సేవలను అందించేందుకు కృషి చేస్తున్నామని రోబోటిక్ డ్రోన్ల నిర్వాహకులు డాక్టర్ అభిజిత్ తెలిపారు. ఇప్పటికే డ్రోన్ ట్రయల్ రన్ ప్రారంభించామని, త్వరలో పూర్తిస్థాయి సేవలు అందిస్తామని అన్నారు. స్థానిక జీజీహెచ్తో కనెక్టివిటీ చేసి జిల్లాలో ఉన్న ముప్పై ఆరు పీహెచ్సీలకు ఈ సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని పేర్కొన్నారు. జిల్లాలో మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు.
సో ఈ ప్రాజెక్ట్ అంటే in partnership with A P government. ఇప్పుడు ట్రయల్ ఫేజ్ లో ఉన్నాను ఈ ప్రాజెక్ట్. సో మన ఐడియా అంటే hard to reach tribal areas లో health care delivery is the idea of the project. అది the idea is to connect G G H, district hospital ని to all these hard to reach centers, P H C, C H Cs, area hospital ని. ఇప్పుడు మన ట్రయల్ ఫేజ్ లో ఎయిట్ నోడ్స్ ఉన్నాయి. So we'll connect all the eight nodes this year and we'll expand throughout the uh, A S R district. So that's the whole idea of the project. So we'll be transporting blood samples from hard to reach locations uh, to here, and also we are also helping the national programs, uh, for example, sickle cell, uh, tuberculosis program. So, so all the programs are integrated into this. So for example, uh, if Bhimavaram is uh, road distance is one hundred kilometers, the aerial distance comes down to fifty-five kilometers, and the drone can reach in forty-five minutes. So this saves a lot of time for the people who want to come to G G H and avail the services.
అత్యవసర పరిస్థితుల్లో రోగులకు రక్త నమూనాలు నిర్ధారణ పరీక్షలు నిర్వహించేందుకు, వారికి కావాల్సిన మందులు తరలించేందుకు ఈ రోబోటిక్ యంత్రాలు పనిచేస్తాయని అధికారులు చెబుతున్నారు. ఈ సేవలను గిరిజన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.